రైతన్నలకు కష్టాలు తప్పడం లేదు. ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అమ్ముకోవడానికి కూడా అవస్థలు పడుతున్నారు. ఓ పక్క పంట దిగుబడి సరిగా రాని పరిస్థితి, మరోపక్క పండిన పంటను అమ్మడానికి కూడా కష్టాలు. వ్యాపారుల మోసాలతో కనీసం పెట్టుబడి కూడా రావడం లేదు. అన్నదాతకు అండగా నిలవాల్సిన అధికారులు, మార్కెట్ కమిటీలు, దళారులు వ్యాపారులకు కొమ్ము కాసి రైతులకు అన్యాయం చేస్తున్నారు. Palamuru జిల్లాలో వేరుశెనగ రైతుల కష్టాలపై NTV గ్రౌండ్ రిపోర్ట్.
ఆరుగాలం కష్టించి పండించిన పంటను అమ్ముకోవడానికి అన్నదాత నానావస్థలు పడాల్సి వస్తుంది. నిన్న మొన్నటి వరకు వరి, కంది, మొక్కజొన్న రైతులు మార్కెట్లలో దగాపడగా ఈసారి పల్లి రైతుల వంతైంది. ఒకవైపు చీడపీడలతో దిగుబడులు తగ్గగా మరోవైపు ఉన్న పంటకి మద్దతు ధర రాని దుస్థితి. Palamuru జిల్లాలో మద్దతు ధర అనేది అందన ద్రాక్షగా మారిన వైనంపై NTV గ్రౌండ్ రిపోర్ట్.
ఉమ్మడి Palamuru జిల్లాలో మహబూబ్ నగర్, నారాయణపేట, నాగర్ కర్నూల్, వనపర్తి, గద్వాల జిల్లాల్లో వేరుశనగ అధికంగా సాగవుతోంది. ఈ సీజన్లో సుమారు రెండు లక్షల ఎకరాలకు పైగా వేరుశనగ సాగైంది. ప్రభుత్వం ఈసారి వేరుశనగ పంటకు ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు రూపాయల మద్దతు ప్రకటించింది. వేరుశనగ సాగు చేయాలంటే ఎకరాకు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల రూపాయల వరకు ఖర్చవుతుంది. పెట్టుబడితో పాటు తమ శ్రమ ఇంకా దీనికి అదనమని చెబుతున్నారు వేరుశనగ రైతులు. ఈ ఏడాది వేరుశనగ పంటకు ఎక్కువ దిగుబడి రాలేదని చెప్తున్నారు రైతులు. పంట తెగుళ్ల బారిన పడటంతో దిగుబడి గణనీయంగా పడిపోయిందంటున్నారు. కనీసం పెట్టుబడి కూడా చేతికి రావటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధిక వర్షాలకు తోడు వాతావరణంలో మార్పుల కారణంగా పైరు దశ నుంచే పంట తెగుళ్లకు గురైంది. ఎన్ని రసాయన మందులను పిచికారీ చేసినా ఫలితం లేకుండా పోయిందంటున్నారు రైతులు. దీంతో ఎకరాకు పది నుంచి పదిహేను క్వింటాళ్ల దిగుబడి రావాల్సి ఉండగా ఐదు నుంచి ఏడు క్వింటాళ్ల దిగుబడి మాత్రమే వచ్చిందని రైతులు వాపోతున్నారు. వచ్చిన పంటకు మద్దతు ధర దక్కటం లేదని చెబుతున్నారు వేరుశనగ రైతులు. ఉమ్మడి Palamuru జిల్లాలో మహబూబ్నగర్, నాగర్ కర్నూల్, అచ్చంపేట, కల్వకుర్తి, బాదేపల్లి, వనపర్తి, గద్వాల మార్కెట్లలోనూ పల్లి రైతుల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. మార్కెట్లలో వ్యాపారులు సిండికేట్గా మారి చేస్తున్న మోసాల వల్ల మద్దతు ధర కూడా రావటం లేదని ఆరోపిస్తున్నారు రైతులు. ధరలు అమాంతం తగ్గిస్తూ రైతులను నిలువునా ముంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పల్లి నాణ్యతను సాకుగా చూపి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకు ఇరవై శాతం తక్కువకు కొనుగోళ్లు చేస్తున్నారు. మద్దతు ధర అనేది బోర్డులకే పరిమితమవుతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రైతులు.
ఉమ్మడి Palamuru జిల్లా వ్యాప్తంగా మార్కెట్లకు వేరుశనగ పోటెత్తుతోంది. కల్వకుర్తి, అచ్చంపేట, గద్వాల, వనపర్తి, మహబూబ్ నగర్, నవాబ్పేట ఇలా అన్ని మార్కెట్లకు కూడా వేరుశనగ పోటెత్తుతున్నటువంటి పరిస్థితి. రైతులు తాము పండించినటువంటి పల్లీని మార్కెట్లకు తీసుకొచ్చి అమ్ముకోవడానికి నానా ప్రయాసాలు పడుతున్నామని చెప్పేసి చెప్తున్నారు. ప్రధానంగా ఈ సీజన్లో ధర గిట్టుబాటు ధర ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలు ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కూడా ఆ ధర నూటిలో ఒక్కరికో ఇద్దరికో వస్తుందే తప్ప ఐదు వేలకు మించి ధర ఇవ్వడం లేదని చెప్పేసి రైతులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్. మనతో మాట్లాడడానికి కొంతమంది వేరుశనగ రైతులు ఉన్నారు. అసలు ఏంటో వారి సమస్యను అడిగి తెలుసుకుందాం. అన్న, ఏంటి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత పంట తీసుకొచ్చారు, అసలు ఎట్లా ఉంది మార్కెట్లలో పరిస్థితి?
మాది మమదాద్ అండి, మమదాద్ మండలం, అన్నారెడ్డిపల్లి తండా విలేజ్. నేను అరవై నాలుగు బస్తాల వేరుశనగ తెచ్చిన. అది మూడున్నర ఎకరాల్లో అరవై నాలుగు బస్తాలు దిగుబడి వచ్చింది. పోయినసారి కంటే ఈసారి దిగుబడి చాలా తగ్గింది. ఈసారి ఎండలు వెళ్ళకపోవడము, మోడం వేసుకోవడం వల్ల రోగాలు ఎక్కువ వచ్చినాయి చేనులకు. ఇక ఫర్టిలైజర్, పెస్టిసైడ్స్ ఖర్చులు పెరిగినాయి. మేము పలుకు తీసుకున్నప్పుడు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలకు తీసుకున్నాం. ఈసారి కాయనేమో ఐదు వేల నుంచి ఆరు వేల మధ్యలోనే ధర ఉంది.
అంటే ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలు ప్రభుత్వం ప్రకటించింది కదా,
అది చాలా రేర్గా ఎవరికో ఒకరిద్దరికి వస్తుందండి. వందలో ముగ్గురికో ఇద్దరికో వస్తుంది. ఆ చిన్న కుట్లకు ఆ రేటు వస్తుంది. ఇప్పుడు అరవై డెబ్బై సంచులు, వందల సంచులకు ఐదు వేల నుంచి ఆరు వేల మధ్యలోనే ఉంది. ఇక పచ్చికాయలకైతే ఇక మూడు వేల చిల్లర ఉంది. కానీ ఎండబెట్టిన కాయలకు కూడా ఆ రేటు ఉంది. దాని ద్వారా మాకు ఈసారి దిగుబడి తక్కువ, అట్లా రేటు తక్కువ, రెండు విధాలుగా లాసే ఉంది. ఈసారి పెట్టిన పెట్టుబడి కూడా వెళ్తలేదండి. ఇంతకుముందు నేను తొమ్మిది ఎకరాల కాయ కూడా అమ్ముకోపోయినా ఆ పెట్టుబడి కాడికి ఇంకా మాకు పది పదివేలు మీననే పడ్డది. ఇప్పుడు కూడా తక్కువనే అనిపిస్తుంది, లాసే ఉంది ఈసారి.
పెద్దాయన మీరు చెప్పండి, ఒక ఎకరాకి సాగు చేయడానికి ఎంత ఖర్చు వస్తుంది? ఇటు లావుడి కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, కూలీలు కానివ్వండి, ఎంత ఖర్చు వస్తుంది? మీకు ఎంత దిగుబడి వచ్చింది సార్?
ఎకరాకి ఇరవై వేలు, ఎకరాకి ఇరవై వేలు వస్తుంది సార్. ఎకరాకి ఇరవై వేల ఖర్చు వస్తుంది. ఇరవై వేల ఖర్చు వస్తున్నది. ఇక మాకు పండిన అంటే ఇక పన్నెండు ఇరవై అంతే. ఇక ఎకరాకు పన్నెండు సంచులు వచ్చింది.
అంటే దాని దానికన్నా వస్తుందా?
ఇక దాని దానికంటే సార్ ఇంకా మీన పడుతుండే, ఇక పెట్టిన లాగోడు మీన పడుతుండే సార్. వెళ్తలేదు, పెట్టిన లాగోడు మీన పడుతుంది. ఇంకా గిట్టుబాటు ధర వస్తలేదు. ఇక ధర లేక ఆడ ఆరు వేలు, ఆరు వేల ఒక వంద, ఇక అంతే. ఇక ఐదు వేల చిల్లర ఇక అంతే పోతుంది సార్. ఎక్కువ ఏం లేదు ఇక.
మీరు చెప్పండి బ్రదర్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత పంట తీసుకొచ్చారు, ఎట్లా ఉంది మీ సాగు?
మాది మద్దూరు మండలు, ఎర్రగుంట తాండా విలేజ్ మాది. మాదేమో ఎకరాకి దాదాపు మా సైడు ఎక్కువగా ఎండ తక్కువ ఉండడం వల్ల పది నుంచి ఇరవై సంచుల మధ్యలోనే అవుతుంది, ఎక్కువ కావస్తలేదు. ఎందుకంటే మూడం ఎక్కువ వేస్తుంది. అది ఏంటంటే పెట్టుబడి గిట్టుబాటు ధరలు అసలు ఎక్కువ తక్కువ అవుతున్నాయి, కూలీలు ఏమో ఎక్కువ అవుతుంది, మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. ప్రభుత్వం మా సైడ్ నుంచి కొంచెం మద్దతు ధర పెంచాలని మేము కోరుకుంటున్నాం.
పెద్దాయన మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత ఎంత పంట తెచ్చారు, మార్కెట్లో మీకు అనుకూలంగానే ఉందా ధర?
మేము అల్లికి అల్లికంపల్లి అనుకున్నాం లేదు, ధర తక్కువ ఉంది. మేము చేసిన కష్టానికి దానికి చాలా లాస్ ఉంది. ఇప్పుడు నాలుగు వేలు ఐదు వేలు అంటే మేము లాస్. ఒక్కొక్క మనిషికి ఏడు వందలు ఏడు వందల యాభై కళ్ళు ఇచ్చుకోమంది. ఏమంటే ఎకరా కూడా పది పద్దెనిమిది సంచులకు ఎక్కువ వండతలేదు. మాకు గిట్టుబాటు ధర లేదు దీంట్లో.
సో మొత్తం మీద Palamuru జిల్లాలో ఆయా మార్కెట్లకు వచ్చినటువంటి పల్లి రైతు నష్టపోతున్నామని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నారు. తమకి పెట్టుబడులు ఎక్కువ అవుతున్నాయి, పెట్టుబడులకు తగ్గట్టుగా మార్కెట్లలో ధర రావట్లేదు. ఈసారి మారిన వాతావరణ పరిస్థితుల కారణంగా దిగుబడి కూడా తగ్గింది, మార్కెట్లలో ధర కూడా తగ్గింది. ఇచ్చినటువంటి ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర ఇక్కడ అందుబాటులో లేదు, వాళ్ళు ఇవ్వటం లేదని చెప్పేసి రైతులు ఆరోపిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి Palamuru జిల్లాలోని మార్కెట్లలో కనిపిస్తూ ఉంది.
ఉమ్మడి Palamuru జిల్లాలో వేరుశనగ వచ్చే మార్కెట్లన్నీ దాదాపుగా ఈనాం మార్కెట్లే. ఈ మార్కెట్లలో అమ్మే పంటను రాష్ట్రంలోని ఏ మార్కెట్ నుంచైనా ఇతర రాష్ట్రాల నుంచైనా వ్యాపారులు కొనుగోలు చేయవచ్చు. ఎంతమంది వ్యాపారులు ఉంటే పోటీ అంత తీవ్రంగా ఉంటుంది. రైతుకు మంచి ధర దక్కుతుంది. కానీ ఈ నామ్ మార్కెట్ వ్యవస్థలో కూడా స్థానిక వ్యాపారులే పంటను కొనుగోలు చేస్తున్నారు. ఎక్కువ మొత్తంలో పంట వచ్చిన క్రమంలో వ్యాపారులు సిండికేట్గా మారి ధర ఇవ్వని పరిస్థితి ఆయా మార్కెట్లలో నెలకొంది. పలు సందర్భాలలో ఆయా సాకులు చూపి కనీస మద్దతు ధర కూడా ఇవ్వటం లేదు. స్థానికంగా వ్యాపారులు నిర్ణయించిందే ధరగా మారుతున్న దుస్థితి. పంట నాణ్యతను నిర్ణయించటానికి గ్రేడింగ్ ల్యాబులు ఉంటాయి. అక్కడ వేరుశనగ నాణ్యతను నిర్ణయించి ఆన్లైన్లో నమోదు చేస్తే దాన్ని బట్టి వ్యాపారులు ధరలు నిర్ణయించుకోవాలి. కానీ దాదాపు అన్ని మార్కెట్లలో వేరుశనగ నాణ్యతను నిర్ధారించే పరికరాలు లేవు. దీంతో పంట నాణ్యతను కూడా వ్యాపారులే స్వయంగా చూసి పల్లీని చేతితో నలిపి నూనె శాతాన్ని పరీక్షించి వారికి నచ్చిన ధరను నిర్ణయిస్తున్నారు. పంట తక్కువ రేటుకు కొనటమే కాకుండా ఇక మార్కెట్కు వచ్చిన రైతుల నుంచి మాత్రం చాటా, దడవాయ్, హమాలీ, కమిషన్ పేరిట డబ్బులు కట్ చేసుకునిస్తున్నారు రైతులు. ఇతర రాష్ట్రాలు, ప్రాంతాల నుంచి వ్యాపారులు కొనేందుకు ముందుకు వచ్చినా స్థానిక వ్యాపారులు వారిని మార్కెట్లలోకి అడుగుపెట్టనీయటం లేదు. తమ ద్వారానే కొనుగోళ్లు జరిగేలా సిండికేట్ అవుతున్నారు. రైతుల వద్ద తక్కువ ధరకు కొని ఇతర రాష్ట్రాల వ్యాపారులకు ఎక్కువ ధరకు అమ్ముతున్నారు.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని మార్కెట్లకు పల్లి పోటెత్తుతుంది. తాము పండించిన పంటని అమ్ముకోవడానికి రైతాంగము తమ సమీపంలో ఉన్నటువంటి మార్కెట్లకు పల్లీని తీసుకొచ్చి మార్కెట్ యార్డులలో ఉంచినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం ప్రస్తుతం మహబూబ్ నగర్ మార్కెట్ యార్డ్లో ఉన్నాము. ఈ రోజు మహబూబ్ నగర్ మార్కెట్ యార్డుకి పెద్ద ఎత్తున పల్లీని తీసుకొచ్చారు. అయితే పెద్ద సంఖ్యలో పల్లి రావడంతో వ్యాపారులు, దళారులు కుమ్మక్కై కనీసము తమ పంటని చూడటానికి కూడా రావడం లేదని చెప్పేసి రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి మహబూబ్ నగర్ మార్కెట్ యార్డ్లో కనిపిస్తూ ఉంది. అచ్చంపేట, కల్వకుర్తి, నాగర్ కర్నూలు, గద్వాల, వనపర్తి, జడ్చర్ల, మహబూబ్ నగర్ మార్కెట్లలో పెద్ద ఎత్తున పల్లి క్రయ విక్రయాలు జరుగుతుంటాయి. కానీ ఈరోజు పల్లి మార్కెట్కి వచ్చిన తర్వాత వ్యాపారులు తమ వైపు కన్నెత్తి కూడా చూడటం లేదని చెప్పేసి రైతులు బాధ వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి మహబూబ్ నగర్ మార్కెట్లో కనిపిస్తూ ఉంది. అయితే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల ఎకరాల్లో పల్లి సాగైంది. ఈసారి గతేడాదితో పోల్చుకుంటే పల్లి రేటు రెండు వేలకు పైగా తగ్గిందని చెప్పేసి రైతులు చెప్తున్నారు. ప్రభుత్వ మద్దతు ధర ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు రూపాయలు ఉన్నప్పటికీ కూడా ఆ ధర ఒక్కరికో ఇద్దరికో వస్తుంది, కానీ అందరికీ ఆ ధర రావటం లేదు. తాము తెచ్చిన పంటకి ఐదు వేలకు మించి ధర ఇవ్వడం లేదని చెప్పేసి రైతులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మార్కెట్ యార్డులలో కనిపిస్తూ ఉంది.
డిమాండ్ ఎక్కువ ఉందని సాగు చేసిన ప్రతిసారి ఇలాంటి పరిస్థితే ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గత సీజన్లో వేరుశనగకు మద్దతు ధరకు మించి ఎనిమిది వేలకు పైగా ధర పలికింది. ఇక వనపర్తి, గద్వాల ప్రాంతాలలో రికార్డు ధరలు పలికాయి. కానీ ఈసారి దిగుబడులు తగ్గటానికి తోడు కనీస మద్దతు ధరలు కూడా దక్కటం లేదని చెబుతున్నారు రైతులు. దీంతో అప్పుల పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఈసారి వేరుశనగ సాగు చేపట్టిన రైతన్నలకు నష్టాలు తప్పటం లేదు. అయితే ప్రభుత్వం ఇస్తున్న మద్దతు ధరను పెంచాలని, క్వింటాకు ఎనిమిది వేల రూపాయలకు పైన ధర పలికితేనే గిట్టుబాటవుతుందని రైతులంటున్నారు. మార్కెటింగ్ శాఖలో జరుగుతున్న అన్యాయాలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు రైతన్నలు.
మొత్తం మీద పల్లి రైతులకి ఈసారి ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర కూడా అందడం లేనట్లుగా స్పష్టమవుతుంది. అయితే తాము ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి మారిన వాతావరణ పరిస్థితులకి ఎదురీది సాగు చేపట్టాము, దిగుబడి తగ్గింది, మార్కెట్లకు వచ్చిన తర్వాత మద్దతు ధర కూడా లభించడం లేదు. దీంతో పెట్టిన పెట్టుబడులు వెళ్ళకపోగా మేము నష్టాల పాలవుతున్నామని చెప్పేసి రైతన్న చెప్తున్నాడు. ప్రభుత్వము అధికారులు స్పందించి తమకు కనీస మద్దతు ధరైనా అందేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. వీడియో సందీప్తో హైమాద్, NTV, మహబూబ్ నగర్.